Hi friends, welcome to Telugu web plus. బాహుబలిని ముగించుకున్న ప్రభాస్ తదుపరి సినిమాలో హీరోయిన్గా నటించబోయేదెవరనే అంశం చర్చలో నిలుస్తున్న విషయం తెలిసిందే. ప్రభాస్ సరసన నటించబోతున్నారంటూ కొంతమంది బాలీవుడ్ భామల పేర్లు వినిపించడం, తర్వాత వారు భారీ పారితోషికాలు అడిగారనే వార్తలు రావడం జరిగింది. శ్రద్ధా కపూర్ 8 కోట్లు అడిగిందని, దిశా పటానీ 5 కోట్లు అడగటంతో సాహో సినిమా యూనిట్ వెనక్కు తగ్గినట్లుగా తెలుస్తోంది. ఎలాగైనా క్రేజ్ ఉన్న హీరోయిన్ని సినిమాలో నటింపచేయాలి, అలాగని భారీ పారితోషికం కుదరదు. దీంతో సాహోకు హీరోయిన్ ఖరారు కావడం లేదు. మరి ఇప్పుడు ప్రభాస్ తదుపరి సినిమా హీరోయిన్గా కొత్త పేరు వినిపిస్తోంది. ఈమె ఫిక్స్ అయిందనే ప్రచారం కూడా జరుగుతోంది. ఆ పేరు మరెవరిదో కాదు, అనుష్క శెట్టి. అవును, ప్రభాస్తో వరుసగా 3 సినిమాలు చేసిన అనుష్కనే సాహోలో కూడా అతడితో జట్టు కట్టబోతోందని తెలుస్తోంది. Mirchi, Baahubali the beginning, Baahubali the conclusion సినిమాల్లో ప్రభాస్ అనుష్కల జోడీ కనిపించింది. సాహోలో కూడా అనుష్క అయితే బాగుంటుందని అనుకుంటున్నారట ఆ సినిమా యూనిట్. అనుష్క శెట్టి అయితే బాహుబలి కాంబో రిపీట్ అవుతుందనే క్రేజ్ కూడా కలిసి వస్తుందని, పారితోషికం కూడా 3 కోట్ల రూపాయల రేంజ్ కాబట్టి ఇబ్బంది ఉండదని ఈ సినిమా రూపకర్తలు భావిస్తున్నారట. దీంతో సాహోలో హీరోయిన్గా అనుష్క ఫిక్స్ అయినట్లే అని సమాచారం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.